ఏలూరు జిల్లా నూజివీడు. నూజివీడు నియోజకవర్గంలో సంక్రాంతి పండుగ సందర్భంగా కోడిపందాల సందడి మొదలైంది. కోడిపందాలను తిలకించేందుకు పందెం రాయుళ్లు, ప్రజలు భారీగా తరలివచ్చారు. నూజివీడు పట్టణ టీడీపీ అధ్యక్షులు మల్లిశెట్టి జగదీష్ ఆధ్వర్యంలో ఆహ్లాదకరమైన వాతావరణంలో జరుగుతున్న సాంప్రదాయ కోడిపందాల శిబిరంలో జబర్దస్త్ టీం సభ్యులు దొరబాబు, రైజింగ్ రాజు, తన్మయి, ప్రముఖ సినీ నటుడు, మిమిక్రీ ఆర్టిస్ట్ శివారెడ్డి సందడి చేశారు. కోడిపందాలను తిలకించేందుకు విచ్చేసిన ప్రేక్షకులకు జోకులు వేస్తూ ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని నింపారు. మిమిక్రీ ఆర్టిస్ట్ శివారెడ్డి, జబర్దస్త్ టీం సభ్యులు రైజింగ్ రాజు, దొరబాబు, తన్మయి రాష్ట్ర ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. సంక్రాంతి పండుగ సమయంలో తన చిన్ననాటి జ్ఞాపకాలను జబర్దస్త్ ఫెమ్ రైజింగ్ రాజు గుర్తుకు తెచ్చారు. మన సంస్కృతి సాంప్రదాయాలకు సంక్రాంతి పండుగ అద్దం పడుతుందని, సంక్రాంతి పండుగ రెండు తెలుగు రాష్ట్రాల్లో విభిన్నంగా జరుపుకుంటారని, ఆంధ్రాలో కోడి పందాలు ఆహ్లాదకరమైన వాతావరణంలో జరుగుతున్నాయని మిమిక్రీ ఆర్టిస్ట్ శివారెడ్డి అన్నారు. సాంప్రదాయ పద్ధతిలో ఇక్కడ కోడి పందాలు నిర్వహించటం చక్కగా ఉందని, గత కొన్ని సంవత్సరాలుగా ఆంధ్రాలో జరుగుతున్న సంక్రాంతి సంబరాల్లో పాల్గొని పందాలు తిలకించటానికి వచ్చే వారిని అలరిస్తున్నట్టు శివారెడ్డి, జబర్దస్త్ టీం సభ్యులు తెలిపారు. సంక్రాంతి పండుగ ప్రజలందరికీ భోగభాగ్యాలు తీసుకువస్తుందని, సుఖ సంతోషాలతో ప్రజలంతా క్షేమంగా ఉండాలని శివారెడ్డి, జబర్దస్త్ టీం సభ్యులు ఆకాంక్షించారు.
రోజు శుభాకాంక్షలు. ఈ సంవత్సరానికి ఒకసారి ఎవరు ఎక్కడున్నా సరే సరదాగా సొంతూరుకి వచ్చి సరదాగా ఈ పండుగ జరుపుకోవడం ఎప్పటి నుంచో వస్తున్నా. మరి మనకి ఈ నూజివీడు భోగి సంక్రాంతి కనుమ అనగానే మనందరం కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తాం. నేను హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు రావడానికి ఒక్కొక్కరికి 2 రోజులు పట్టింది, టోల్ గేట్ నుంచి 3 రోజులు పట్టింది. అంటే మనం ఎక్కడున్నా సరే, కానీ ఉదయం అమెరికా నుంచి మనం టోల్ గేట్ బయలుదేరినా సరే విమానాలు కూడా ఖాళీ ఉండవు. అలాగే హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చినప్పుడు కూడా టోల్ గేట్ దగ్గర గంటన్నర కూడా వెయిట్ చేయాల్సి వస్తుంది.
కత్తులు సరిపోయాయి, కత్తులు సరిపోయాయి రైజింగ్ రాజుకి. కొడవలే తెలిసిన వంకరలు ఎలా ఉంటారు కాబట్టి ఓర్మి. అసలు కొడవలంటే అసలు మనం పట్టుకున్న ఎన్టీఆర్ పట్టుకున్న ఒకలాగే ఉంటుంది తెలిసిన. ఇదా? ఒరే, ఏ కొడవలకైనా పిడి ఉంటుంది. ఆ పిడి లేకుండా కొడవలు ఎలా ఉంటుంది చెప్పు. ఏమండి, పిడి అనేది ఏ కొడవలకైనా ఉంటది. ఆయనకి అర్థం ప్రాక్టీస్ చేస్తున్నాడు, పొద్దు నుంచి ఏం వేయలేదండి. సరే, ఆ నెత్తి దాంట్లో కలపండి.